అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. నవ్వుతూ నీళ్లు తాగడం ఎంత కష్టమో మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టం. మీ దగ్గర విషయం ఉన్నప్పుడు మాట్లాడటానికి సిగ్గుపడకండి. మీ దగ్గర విషయం లేనప్పుడు మౌనంగా ఉండటానికి భయపడకండి. అప్పుడే ఏదైనా నేర్చుకోగలరు, ఎక్కడైనా రాణించగలరు, ఏదైనా సాధించగలరు. ఎవరితో అయినా సరే మీరు ధైర్యంగా మాట్లాడగలరు. నీ మీద వేసిన నింద నిజమైతే సరిదిద్దుకో, అదే అబద్ధం అనుకో నవ్వేసి ఊరుకో. అంతేకాని వాగ్వాదం అనేది వద్దు. నీకు మంచితనం ఉండటం మంచిది, కానీ అతి మంచితనంతో ఆలోచించకుండా చేసే సాయం నీ మీద ఖచ్చితంగా మోయలేని భారాన్ని మోపుతుంది. కాబట్టి సాయం చేసేటప్పుడు ఆలోచించి సాయం చేయటం మంచిది. అప్పు చేస్తే జాగ్రత్తగా అవసరం, తప్పు చేస్తే సరిదిద్దుకోవటం ముఖ్యం. లేకుంటే ఈ రెండు నిన్ను ముంచేస్తాయి. వివేకవంతుడు మాట్లాడతాడు, కానీ మూర్ఖుడు వాదిస్తాడు. నువ్వు వివేకవంతుడువా మూర్ఖుడువా? నీ ప్రయత్నం లేకపోతే నీకు విజయం రాదు, కానీ నీవు ప్రయత్నిస్తే ఓటమి అస్సలు రాదు. ఇంటి పేరు కలిసిన ప్రతి వాళ్ళు బంధువులు కారు. మనం ఆపదలో ఉన్నామని తెలిసి మన ఇంటి తలుపుకు తట్టిన వారే అసలైన బంధువులు, అసలైన మానవత్వం ఉన్నవారు. ఒక మార్గం మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో మార్గం తెరుచుకుంటుంది. అది తెలుసుకోవడమే విజయానికి గల మార్గం. నువ్వు గెలిస్తే ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ నువ్వు ఓడిపోతే నీ సమాధానం వినడానికి ఎవ్వరూ ఇక్కడ సిద్ధంగా లేరు, ఉండరు కూడా. కంటితో చూడని, చెవులతో విననివి ఎప్పుడూ నమ్మకండి, ఇతరులకు చెప్పకండి. ఎందుకంటే కొంతమంది చెప్పే మాటల వల్ల కొన్ని స్నేహాలు చెడిపోతాయి, కుటుంబాలు బంధాలు తెగిపోతాయి. చిరునవ్వు, నిశ్శబ్దం రెండూ శక్తివంతమైనవే. మొదటిది చాలా సమస్యలకు పరిష్కారం ఇస్తుంది. ఇక నిశ్శబ్దం చాలా సమస్యలను నివారిస్తుంది. అన్యాయంగా కూడబెట్టిన ధనం ఎప్పటికైనా ఖచ్చితంగా నశిస్తుంది. జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. ఇదే జీవితం. చెప్పిన మాట వింటే ఎవ్వరూ చెడిపోరు, కానీ చెప్పుడు మాటలు వింటేనే ఎవరైనా చెడిపోతారు. ధనం చూడటానికి ఎంతో ఆకర్షిస్తుంది, కానీ అది పక్కన ఉంటే మాత్రం మనల్ని మనసారా అస్సలు నిద్రపోనివ్వదు.
చేసిన చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది. చేసిన మంచి పని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. ఎక్కువ పూసుకుంటే గంధం కూడా ప్రమాదమే మిత్రమా. కొన్ని బంధాలు కూడా అలాంటివే, ఎక్కువగా పూసుకోవద్దు. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, కానీ నిజం మాత్రం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువలే. తప్పు చేసిన వాడికి ఒక అవకాశం ఇవ్వు, సరిదిద్దుకుంటాడు. కానీ మోసం చేసిన వాడికి ఎప్పటికీ అవకాశం ఇవ్వకు. లైఫ్లో మర్చిపోలేని గాయాన్ని మిగులుస్తాడు. అసూయతో బతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది మిత్రమా. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నీవు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. నిన్ను నమ్మించి చేస్తారు. ప్రతి క్షణం మనిషికి ఒక పాఠం చెబుతుంది. ప్రతి పాఠం మనిషిలో మార్పును తీసుకొస్తుంది. ఒక ఆటంకం మీ ప్రయత్నాన్ని ఆపగలదేమో, కానీ సాధించాలన్న మీ సంకల్పాన్ని మాత్రం అస్సలు ఆపలేదు. నీ మనసులో నీ భయమే నీ మొదటి శత్రువు. నీవు వేసే వెనుకడుగు నీ యొక్క అపజయానికి తొలిమెట్టు. విమర్శలకు వినయంతో స్వీకరించు, అప్పుడే విజయం అందుతుంది. ఎదిగేవాడికి ప్రతినిత్యం రగిలే గుణం కావాలి. ఎదిగిన వాడికి అనుక్షణం ఒదిగే లక్షణం ఉండాలి. నీకు పొగడ్తలు ఎక్కువయ్యాయి అంటే అవి పొగడ పెట్టడానికి అనే అర్థం. కాబట్టి పొగడ్తలకి పొంగిపోవద్దు. తన మీద నమ్మకం ఉన్నవాడు ఒంటరిగా నిలబడతాడు. నమ్మకం లేనివాడు గుంపులో గోయిందా అని గుంపుల్లోనే ఉంటాడు. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించండి. శ్రమించి ప్రయత్నించండి. భయంకరమైన మౌనాన్ని ఒక్క మాట తుడిచేస్తుంది. అనంతమైన దుఃఖాన్ని ఒక చిన్న నవ్వు చేరపేస్తుంది. మనకు ఇష్టమైన దాన్ని కష్టపడి సాధించుకున్న దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది మనిషినైనా లేదా డబ్బునైనా ఏదైనా సరే. మీరు తప్పు చేసేటప్పుడు మొదటిగా మిమ్మల్ని వెనక్కి లాగేది మీ అంతరాత్మ. కాబట్టి అంతరాత్మకు మించి తప్పు ఎప్పుడూ చేయకూడదు.
ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా నిర్ణయం అని భావించండి, అది దైవ నిర్ణయంగా అనుకోండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరెంత బాగా నటిస్తే అంతమంది మిత్రులు ఉంటారు. మీరెంత నిజాయితీగా ఉంటే మీకు అంతమంది శత్రువులు ఉంటారు. ఇష్టం ఉంది అనుకోండి, చేదు కూడా తీయగా మారుతుంది. కానీ నచ్చకపోయినా ఇష్టం లేకపోయినా తీపి కూడా చేదుగా మారిపోతుంది. మీ నడక నలుగురికి బాట ఇవ్వాలి, మీ మాట మంచిదవ్వాలి, మీ చేయి 10 మందికి సాయపడాలి, మీకై చరిత్రలో ఒక పేజీ లిఖించబడాలి. ఇన్ని చేసిన మీరు ఎప్పుడూ గర్వం లేకుండా ఉండాలి. మనల్ని అర్థం చేసుకునే వ్యక్తి ఉన్నంతకాలం జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నా ఆనందంగానే ఉంటాయి. గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కొంచెం చులకనగానే అనిపిస్తుంది. ఇది ఎవ్వరూ నమ్మకపోయినా అక్షర నిజం. కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకనగా చూడటం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువ అంచనా వేయడం కూడా అంతే తప్పు. మగవాడిలో ఆడది కోరుకునేది ఒకే ఒకటి, అది తనని అనుమానించకుండా ప్రేమగా నూరేళ్ళు తనతో గడపడం మరియు ఎలాంటి ఆపదలో అయినా నేనున్నానని ముందు వెళ్ళే గుణం కలిగి ఉండటం. మీకు కళ్ళకు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని చూస్తే మీకు బయట వెలుతురు లేనట్టు అనిపిస్తుంది. అలాగే మీరు మనసులో ఒకటి పెట్టుకొని ఎదుటివారి మీద వేరే చెప్పినప్పుడు మీకు చెడుగానే, మంచి కూడా చెడుగానే అనిపిస్తుంది. నోరు అదుపులో పెట్టుకొని స్త్రీతో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే మీరు కూడా పొరపాటున నోరు జారితే ఈ లోకం మీ పొరపాటును ఎత్తి చూపిస్తుంది. ప్రతిసారి పక్కవారి సలహాలు తీసుకుంటే మీ మనసుకు పని ఉండదు. మీ మనసు కూడా పని చెప్పండి. ఏదైనా పని చేస్తుంటేనే అనుభవం వస్తుంది. అది మనిషికైనా మనసుకైనా. విన్నారు కదండి, ఈ మంచి మాటలు మీ అందరికీ నచ్చుంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.